కలిసుంటే కలదు సుఖం, కమ్మని సంసారం అవుతుంటే కలలు నిజం, ప్రేమకు పేరంట.
గట్టిగా పట్టుకున్నాలే బా. వీళ్ళైతే షాపింగ్ చేస్తున్నారు. ఇది గంట అవుతుందో 2 గంటలు అవుతుందో. బాగున్నాయక్క? చూపి అక్క, కలర్ చూపించు. ఓకే అక్క, సెలెక్ట్ చేసుకో. తీసుకో మా అంకిత. వేరే టీం మన అక్కని. వేరే టీం. ఏవి బాగున్నాయి చూడమ్మా అంకిత. చిన్న సైజు.
నాకు దొరికినేటేమో రాయి.
ఒక రాయే కదక్క, ఎట్లయినా ఇంటికాడికి పోయినాక పోతుందిలే.
అమ్మ బాబాయ్, నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
కొట్టు కొట్టు కొబ్బరికాయ ప్రేమకి ముందు.
ఒకటి నీ కాళ్ళ కింద వేసుకో. కత్తి ఏమన్నా లేవా?
చరణ్ అడిగే కత్తి పిచ్చుకరాపా. మనం కొట్టుపో.
ఇంకో ఏమన్నావు? దీని పట్టుకొని ఉండు, కోతులు ఏమన్నావు? దీని మీదకి రైటా? కొట్టేసాం అట్టే.
ఉన్నీలే, అందించంటారులే, అందియండి.
అట్ట కొడితే లేట్ అవుతా.
అట్ట కొడితే ఎగిరిపోతాయి.
అయిపోయింది, హ్యాపీ వ్లాగ్ అయితే ఎండ్ అయిపోయింది. 1001 కొబ్బరికాయ కొట్టయితే మనమైతే మొక్క అయితే చెల్లించుకున్నాం. నెక్స్ట్ అయితే ఏడికి పోవాల్సిన?
పోలేరమ్మ కాడికి.
నెక్స్ట్ పోలేరమ్మ దగ్గర పోదాం.
కలిసుంటే కలదు సుఖం, కమ్మని సంసారం అవుతుంటే కలలు నిజం.
గట్టిగా పట్టుకున్నా బా. వీళ్ళైతే షాపింగ్ చేస్తున్నారు. ఇది గంట అవుతుందో 2 గంటలు అవుతుందో.
అన్న, అందుకేనన్నా నేను కుర్చీలో కూర్చొని ఆ పిల్లోని పట్టుకోను నేను.
మేము అక్కడ హోటల్ దగ్గర పోయి రావాలని పోయేసినాము. బాగున్నాయక్క? చూపి అక్క, కలర్ చూపించు. ఓకే అక్క, సెలెక్ట్ చేసుకో.
ఏమో పిల్లలు, ఏమో అమ్మ ఆయన నాయన పిల్లలు.
అమ్మ చూసుకోమ్మా అంకిత. వేరే టీం మన అక్కని వేరే ఏవి బాగున్నాయి చూడమ్మా అంకిత.
చిన్న సైజు లేవంట.
చిన్న సైజు లేవంట.
నాకు దొరికినేటేమో రాయి పోయింది.
ఒక్క రాయే కదా అక్క, ఎట్లయినా ఇంటికాడికి పోయినాక పోతుందిలే, ఎట్లయినా పోయేదే కదా.
పెదనాయన్లు
అదంటే ఒక రాయి, ఇది సైజు.
సైజా వేరే చూపించాలి. అమ్మాయి అక్క, ఓక తీసుకో.
కృష్ణ రా, మనం పోయిద్దాం రా.
వీళ్ళు గాజుల వ్యవహారం ఇప్పుడు అప్పుడే అయ్యేటట్లేదు కాబట్టి చిన్న బాబుని పెద్ద బాబుని అయితే తీసుకొని మేమైతే అటు పోతున్నాం.
పోయి వచ్చినా కూడా అట్లనే అవుతుంది షాపింగ్.
అటనే ఉంటుందా? సరే, నువ్వు కానీ తీసుకుంటావు, తీసుకోపో.
ఇంట్లో అన్ని ఉన్నాయి కదా, సిమెంట్ అన్న.
బాగుంది.
ఇట్లాంటి వైఫ్ ఎవరికైనా ఉంటుందా? ఇంట్లో దండిగా ఉన్నాయి కదా నేను తీసుకోను అని అంటుంది. పదమ్మా చిన్న, బాగున్నాయా?
పోదాం మనం, పోదాం వాళ్ళ ఇప్పుడు
రాయి పోయిందని చూపిస్తున్నావా? ఏం బా షాపింగ్ కాలేదా?
కాదన్నా, అన్నా తీసుకుంటున్నారు.
తీసుకోండి తీసుకోండి అక్క, తీసుకోక అమ్మాయి అక్క.
తీసుకోండి, నిదానంగా తీసుకోండి.
ఓక
సైజు దొరకలన్నా.
అక్క చూపిస్తాయిలే, ఒకటి కాకపోతే నాలుగు చూపించి అక్క.
నాకైతే ఏం నచ్చలే ప్రజెంట్.
లేదు చిల్లర లేదు, లేదు మా చిల్లర లేదు మా దాబి.
నడుచాను.
అబ్బా, బ్రహ్మంగారి మఠంలో దర్శనం అయితే అయిపోయింది. మొక్కులు అయితే మొత్తం చెల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఈశ్వరీ మాతా దేవి గృహకైతే వస్తున్నాం అనమాట.
నిలబడిపోయినా నేను నాకు
నిలబడిపోయినా మా అక్క అయితే అక్కడెక్కడో కంచూపు మేరల్లో రామా కృష్ణ అంటుంది.
హాయ్ బాయ్ హాయ్.
వస్తుందా?
ఒరే నేను నాకు కూతురు ఇక్కడ కూర్చున్నా అరుగు మీద.
ఆడ నిలబడిపోయినానంటే చెప్పునా?
అదే అక్కడెక్కడో నిలబడిపోయినారు, ఆడ కూర్చున్నారు.
యా మనం అక్కడికి పోదాం.
అది గుహ మాత్రం చాలా లాంగ్లో ఉందన్నమాట.
అది చూడు యాడ ఆపినాడు.
అబ్బా రా చిన్న, పెద్ద పాపతోటి చిన్న ఆడ కూర్చుండిపోయినాడు.
ఓయమ్మా
నేను చిన్న బాబుతో మాత్రం ఇట్లా ఎక్కుతా వస్తాను, ఎందుకంటే మన మొక్కులు మనం తీర్చుకోవాలి కదా, ఎంత దూరమైనా కూడా.
రాళ్ళు పెట్టచ్చేమో మామ, ఇక్కడ రాళ్ళు పెట్టచ్చా? మామ ఇక్కడ రాళ్ళు పెట్టచ్చా?
ఏంది
హాయ్ ఎవ్రీబడి, ఎవ్రీబడి.
మూలకు మాత్రం ఇట్లా అందరూ రాళ్ళన్నీ బేరుస్తున్నారు. ఇక మా వాళ్ళు రాళ్ళు ఎతుకుతున్నారు అడవిలో చూడండి.
రాళ్ళు ఎత్తుకలాడుతున్నారు ఈడ. నేను ఎత్తుకురాను.
రాళ్ళు ఒక రాయి మీద ఒక రాయి పెడుతున్నారు, ఎందుకంటే కోరిన కోరికలు తీరుతాయని.
ఏడు పెట్టాలా?
ఏడుచో ఏడుచో ఏడు పెట్టి ఏడుపుకుంటుందానా.
అదనమాట. ఇక్కడ రోడ్డు పక్కన కనిపిస్తున్నాయి కదా రాళ్ళు, రాయి పైన రాయి అట్లా పెట్టినారనమాట. అబ్బా చాలా అయితే చాలా లాంగ్ ఉంది, మొత్తం రాళ్ళు అన్నమాట. చూడండి చాలా ఘోరంగా ఉంది. అయినా కూడా దేవుడికి మొక్కు తీసుకోవడానికి పోతున్నాం కాబట్టి కష్టమని అనుకోవద్దు, సంతోషంగానే పోవాలి. నిదానంగా రబ్బలత, అసలే వృద్ధాప్యం.
కొండ మీదకి అయితే మొత్తం వచ్చేసినాం అనమాట. చూడండి ఎంత పెద్ద కొండన, మనం ఇంత హైట్లో ఎక్కేసి వచ్చేసినాం. చూడండి ఒక్కసారి రోడ్ అక్కడెక్కడో కనిపిస్తుంది. కొండ మీదకి అయితే మొత్తం వచ్చేసినాం అనమాట. అన్న వాళ్ళు దర్శనం చేసుకో రావడానికి అయితే పోయినారు. వాళ్ళు వచ్చిన తర్వాత మేము పోదామని, ఎందుకంటే లత మీరు తర్వాత పోదులేండి అని చెప్పినారనమాట. అందుకోసమే బయట ఉన్నాము. ఇంత దూరం వచ్చినా కూడా పిల్లలకు మాత్రం దర్శనం కలగట్లేదు, ఎందుకంటే లోపలికి రావద్దు అన్నారు కాబట్టి. ఇక్కడ వీడియోలు ఫోటోలు తీయొద్దు అని చెప్పినా కూడా నేనైతే వీడియో తీస్తాను, ఎందుకంటే మీకు అందరికీ చూపించాలని. లోపల మాత్రం ఈశ్వరీదేవి మాత ఉందన్నమాట. ఇంకా లోపల మాత్రం పర్మిషన్ లేదు. మొత్తం మళ్ళా కిందికి పోవాలంటే మాత్రం బా చాలా ఇబ్బంది అవుతుంది ఇక. కానీ పోవాలా, ఎందుకంటే మనం మొక్కులన్నీ తీర్చుకోవాలంటే ఖచ్చితంగా పోవాలి, అంతే కదబ్బా. ఎంత కష్టమైనా కూడా చాలా సంతోషంగా వచ్చి మొక్కులు అయితే చెల్లించుకుంటున్నాం. బ్రహ్మంగారి మఠానికి పోయి మంచిగా దర్శనం చేసుకొని టెంకాయలు కొట్టి అన్నదానం చేసి ఈశ్వరీ మాత దేవి గృహలో 2 బియ్యం మూటలు ఇచ్చి ఇక్కడ భోజనం చేసుకొని సంతోషంగా అయితే పోతున్నాం అందరము. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మీ ముందరకు వస్తూనే ఉంటాం. బాయ్. అందరూ బాయ్ చెప్పండి.
Bye bye.
Bye.
ఈడైతే సంతోషంగా ఉన్నా, నాకైతే కాళ్ళు నచ్చాయి.
It's me XX Rocky bye. It's me XX Rocky bye.